తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతన్నలకి నమస్కారం అండి. ఈరోజు రైతు భరోసా డబ్బులు అనేది ఎన్ని జిల్లాల వారికి జమ అవుతున్నాయి, సో దీంతో పాటుగా ఈ రైతు భరోసా డబ్బులు పూర్తిగా ఎన్ని జిల్లాల వారిగా ఈరోజు జమ కావాల్సిందిగా ఉంది, అలాగే ఎంత టైం వరకు అంటే ఎంత డేట్ వరకు ఈ రైతు భరోసా డబ్బులు అనేది పంపిణీ చేయడం అయితే జరుగుతుంది. సో దీంతో పాటుగా ఎవరైతే రైతన్నలు ఉన్నారో సో మనకైతే 15,000 రూపాయలు రెండు సీజన్లు కలుపుకొని ఇస్తామన్న rythu bandhu ఒకేసారి సీజన్లో మనకైతే సంవత్సరంలో ఒకేసారి ఇవ్వాల్సింది ఉన్నప్పటికీ ఈ రైతు భరోసా డబ్బులు ఒకేసారి ఇస్తారు కాబట్టి 15,000 రూపాయలు మళ్ళీ రెండో సీజన్ ఉండదు కాబట్టి ఆ రెండు సీజన్లను కలుపుకొని ఒకేసారి ఈ రైతు భరోసా డబ్బులు ఇస్తున్నారు కాబట్టి మెల్లమెల్లగా ఈ రైతు భరోసా డబ్బులు అనేది రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్న రైతన్నల ఖాతాలో అన్ని జిల్లాల వారికి ఈ డబ్బులను అనేది చాలా జాగ్రత్తగానైతే ఈ డబ్బులు అనేది రైతన్నల ఖాతాలో వేయాలని, అలాగే ఎటువంటి రైతు సంబంధించిన మాకు రైతు భరోసా డబ్బులు పడలేవని చెప్పకుండా ప్రతి రైతన్నకు రైతు భరోసా డబ్బులు పంపించే విధంగా సర్వం సిద్ధమైతే చేసిందంట మన రాష్ట్ర ప్రభుత్వం. అలాగే మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు మాట్లాడుతూ రైతు భరోసాకు సంబంధించిన ఎకరం నుంచి 10 ఎకరాల లోపు ఎవరైతే రైతన్నలు ఉన్నారో సో వాళ్ళందరికీ కలుపుకొని మనకైతే 15,000 రూపాయలు ఎకరంకి, అలాగే 10 ఎకరాలు ఉన్న వారికి 75,000 రూపాయలు అనేది రైతన్నల ఖాతాలో జమ చేస్తామని కూడా చెప్పడం అయితే జరిగింది. సో ఎటువంటి జిల్లాల వారికి రైతు భరోసా డబ్బులు అనేవి జమ కావడం అయితే జరుగుతుంది. సో ఎప్పటి వరకు మీ జిల్లాల వారికి రైతు భరోసా డబ్బులు అనేది పంపిణీ చేయడం అయితే జరుగుతుంది, అలాగే ఎంత టైంకి రైతు భరోసా డబ్బులు అనేది పంపిస్తారు అన్నదానిపై, అలాగే ఎప్పటి వరకు రైతు భరోసా డబ్బులు అనేది పంపిణీ చేయడం అయితే జరుగుతుంది, ఎంత డేట్ అనేది లాస్ట్ వరకు ఉంది, ఎవరైనా కొత్త దరఖాస్తు చేసుకొని వాళ్ళు ఉంటే ఎట్లా చేసుకోవాలి కూడా ఈ వీడియోలో అయితే చెప్తా. వీడియోని అయితే లాస్ట్ వరకు అయితే చూడండి. ఎవరైనా మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్న వారు ఉంటే ఖచ్చితంగా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. అలాగే వీడియోని అయితే లైక్ చేయండి. వీడియో చూడడమే కాకుండా వీడియోని అయితే ఒకసారి అయితే లైక్ చేస్తే మీ అటువంటి తెలియని వారికి కూడా అప్డేట్ అనేది వెళ్తుంది. అలాగే దీంతో పాటుగా మన ఛానల్ని మొదటిసారిగా చూసిన వారు ఉంటే ఒకసారి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మనమైతే ఏం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళి అప్డేట్ ఏంటో అయితే తెలుసుకుందాం. ఇక్కడ చూస్తున్నట్టయితే క్లియర్గా మీకు ఇక్కడ చూస్తున్నట్టయితే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రైతులకు ఎకరానికి 7,500 రూపాయల చొప్పున ఇవ్వనున్నట్లు ప్రకటించిన సంగతి తెలిసిందే. ఈ క్రమంలో విధి విధానాలపై ప్రజాభిప్రాయ సేకరణ చేయడంతో పాటుగా మేధావుల సూచనలతో 10 ఎకరాల లోపు ఉన్న వారికి ఇవ్వాలని నిర్ణయించినట్టు తెలుస్తుంది. నాన్ అగ్రికల్చర్ ల్యాండ్స్, ఐఏఎస్ ఇతరుల ప్రభుత్వ ఉద్యోగులకు ఇవ్వకూడదని నిర్ణయించినట్లు సమాచారం. దీనిపై మరో 20 రోజుల్లో స్పష్టత రానుంది. సో కానీ 20 రోజులు కాదు, మనకైతే రానున్న 2 రోజులలోనే దీనిపైన స్పష్టత రానుంది. అలాగే రావడం అయితే జరిగింది. సో ఇక్కడ కూడా అప్డేట్ ఏంటో చూపిస్తాం మీకు. రాష్ట్ర వ్యాప్తంగా రైతు భరోసా ఇప్పుడు ఇక్కడ చూస్తున్నట్టయితే సీజన్ ముగుస్తుండడంతో కూడా చాలామంది రైతన్నులు అనేది ప్రభుత్వం వైపు దీనంగా చూస్తున్నారు. ఎకరానికి 7,500 రూపాయల చొప్పున 2 సీజన్లకు కలుపుకొని 15,000 ఇస్తామని కాంగ్రెస్ ఎన్నికల్లో హామీ ఇచ్చింది. అలాగే దీంతో పాటుగా ఇందుకు 5 లేదా 10 ఎకరాలు సీలింగ్ విధించాలని గవర్నమెంట్ అయితే చూస్తుందట. సో ఈ అప్డేట్ అనేది మీ అందరికీ తెలిసిందే. 2 సీజన్లు కలిపి 15,000 ఇస్తారు. సో ఎవరైతే రైతన్నలు ఉన్నారో, ఎవరైతే అకౌంట్ల వారీగా పొందుతున్నారో రైతు భరోసా డబ్బులు అనేది, సో అటువంటి వారందరికీ ప్రభుత్వం నుంచి చిన్న మనవి అయితే చేయడం అయితే జరిగింది. సో ఏంటంటే ఏదైతే మీ బ్యాంకు పట్టా పాస్ బుక్ ఉందో, రైతులు ఎవరైతే ఉన్నారో రైతు భరోసా కింద ఎవరైతే పెట్టుబడులు సాయం కింద డబ్బులు అనేది పొందుతున్నారో, సో అటువంటి వారందరూ పంట అనేది వెయ్యాలి. ఏదో ఒక పంట వేస్తేనే ఈ రైతు భరోసా డబ్బులు అనేది ఇస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. సీక్రెట్గా అధికారులను మండల్లో ఊర్లలో ఉంచుతూ మీ పొలాలు అనేది వాళ్ళైతే తనిఖీ చేయడం అయితే జరుగుతుంది. సో ఆ పొలాలన్నీ రాసుకొని వేసిరా లేదా, పంటలు వేసిరా లేదా అన్న దానిపై, బీడు భూమి ఉందా లేదా అన్న దానిపై మీ పైన ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ అనేది రాసుకొని వాళ్ళైతే మీకు ఈ ఆసరా డబ్బులు సంబంధించిన ఏదైతే రైతు భరోసా డబ్బులు అనేది మీకైతే ఖాతాలో జమ చేయడానికైతే వాళ్ళైతే బిల్ అనేది పంపడం అయితే జరుగుతుంది ప్రభుత్వానికి. సో అప్పుడు ప్రభుత్వం నుంచి బిల్ అనేది ఆమోదించిన తర్వాత, జీవో విడుదల చేసిన తర్వాత ఈ రైతు భరోసా డబ్బులు అనేది మీ ఖాతాల్లోకి మీ పొలం పైన ఏదైతే పెట్టుబడులు సాయం కింద డబ్బులు అనేది ఎదురు చూస్తున్నారో ఆ డబ్బులు అనేది రైతన్నుల ఖాతాలో జమ చేయాలని అయితే ప్రభుత్వం అయితే స్ట్రిక్ట్ అనే రూల్స్ అనేది తీసుకొని వచ్చి ఈ రైతు భరోసా కింద డబ్బులు అనేది ఇటువంటి స్ట్రిక్ట్ రిస్ట్రిక్షన్స్తో మన రైతు భరోసా డబ్బులు అనేది రాష్ట్ర వ్యాప్తంగా పంచాలనేది ప్రభుత్వ ఆశయం అని కూడా చెప్తుంది. సో మరో నెలలో వానాకాల పంటల సీజన్ ముగుస్తుండడంతో రైతు భరోసా ఇంకెప్పుడు ఇస్తారని ప్రభుత్వం వైపు రైతన్నలు దీనంగా చూస్తున్నారు. ఎకరానికి 7,500 రూపాయల చొప్పున 2 సీజన్లకు కలిపి 15,000 ఇస్తామన్న కాంగ్రెస్ ఎన్నికల్లో హామీ ఇచ్చింది. ఇందుకు 5 లేదా 10 ఎకరాల లోపు 10 ఎకరాలకు సీలింగ్ విధించాలని గవర్నమెంట్ చూస్తుంది. గతంలో 68 లక్షల మందికి సాయం అందగా 5 ఎకరాల లోపు 90% మంది ఉన్నారు. ఇప్పుడు 10 ఎకరాల వరకు ఇస్తే మరో 5 లక్షల మంది తోడవుతారు. సో ఈ రైతు భరోసా డబ్బులు అనేది ఎవరైతే రైతన్నలు ఉన్నారో, అలాగే రైతు రుణమాఫీకి సంబంధించిన ఇప్పటి వరకు రైతు రుణమాఫీ కూడా డబ్బులు అనేది పడలేవు. సో అటువంటి వారు కూడా మన సెప్టెంబర్ 15 లోపు ఏదైతే ఇంకా 6 రోజులు ఉందో 5 రోజులు ఉందో అనుకుంటా, సెప్టెంబర్ 15 లోపు షరతులు లేకుండా మనకి 2-3 రోజులలో రైతు రుణమాఫీ డబ్బులు కూడా పూర్తిగా రైతన్నల ఖాతాల్లో ఈ రైతు రుణమాఫీ డబ్బులు కూడా జమ చేయాల్సిందిగా ప్రభుత్వం అయితే చూస్తుంది. అలాగే ఏదైతే రైతు రుణమాఫీ డబ్బులు పంపిణీ జరుగుతుందో మొత్తంగా రాష్ట్ర వ్యాప్తంగా అర్హులై ఉన్న ఇప్పటివరకు రైతు రుణమాఫీ డబ్బులు అనేది పంపిణీ కాని వారికి ఏదైతే 15 వరకు సెప్టెంబర్ 15 వరకు రైతు రుణమాఫీ డబ్బులు పంచడం అయిపోగానే మనకైతే వెంటనే రైతు భరోసా పథకం కూడా చాలు చేసే అవకాశాలు అయితే ఉన్నాయి. సో అప్పటి వరకు కొన్ని కొన్ని జిల్లాల వారికి రైతు భరోసా డబ్బులు అనేది పంపిణీ జరుగుతుంది. అలాగే సెప్టెంబర్ 16 నుంచి రైతు భరోసా డబ్బులు అనేది పంపిణీ ఇంకా జోరు అయితే అవుతుంది. ఇంకా ఫాస్ట్గానే అయితే ఈ రైతు భరోసా డబ్బులు అనేది పంపిణీ చేయాల్సిందిగా ప్రభుత్వం అయితే చూస్తుంది. సో ఎందుకంటే ఇక్కడ చూస్తున్నట్టుగా మనకైతే వానాకాల సీజన్ అయితే మ్యాక్సిమంగా అయిపోయి పట్టుకొచ్చింది. ఇంకా చాలా పంట నష్టాలు అయితే అవడం అయితే జరిగింది వానల వల్ల. సో ఇంకా రైతన్నలు నష్టంలోకి వెళ్ళిపోవడమే కాకుండా ఇంకా చాలామంది రైతన్నలు ఆవేదన వ్యక్తం చేస్తూ ఆత్మహత్యలు కూడా చేసుకున్న విషయం మనకు మొన్న వెలుగులోకి వచ్చింది. సో ప్రభుత్వం మనకైతే చూస్తున్నప్పటికీ వానలు పడుతూ పంట నష్టాలు అవుతున్నప్పటికీ పెట్టుబడుల సాయం కింద rythu Bharosa మీద rythu bandhu మీద ఆధారపడ్డ రైతన్నలకు ఆధారం చేకూర్చేలాగా వారికి న్యాయం చేకూర్చేలాగా మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి రైతన్నలకు ఈ సెప్టెంబర్ 16వ తారీఖు నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని జిల్లాల వారికి ఈ రైతు భరోసా డబ్బులు అనేది రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల వారికి జమ చేస్తున్నామని కూడా చెప్పడం అయితే జరిగింది. అలాగే రైతు భరోసా డబ్బులు నేరుగా మీ ఖాతాలోకి రావాలంటే ఖచ్చితంగా మీ ఖాతాకి ఎన్పిసిఐ లింక్ మరియు ఈకేవైసీ అప్డేట్ అనేది చేయించుకోవాలి. ఖచ్చితంగా అప్డేట్స్ అనేది చేయించుకుంటేనే మీకు ప్రతి అప్డేట్ అనేది పైసలు పడ్డాయా లేదా అనే నోటిఫికేషన్ మీ మొబైల్ ఫోన్కి అయితే వస్తుంది. అలాగే ఎన్పిసిఐ చేయించుకొని వాళ్ళు ఉంటే ఇప్పటివరకు ఖచ్చితంగా మీ దగ్గరున్న మీరు ఏదైతే బ్యాంక్ ఉందో ఆ బ్యాంకులోకి వెళ్ళి మీరైతే ఫామ్ అనేది నింపిస్తే అక్కడ ఉన్న అధికారులు బ్యాంక్ మేనేజర్కి సంబంధించిన వాళ్ళు మీకు ఎన్పిసిఐ లింక్ అనేది మొబైల్కి అనేది మీ ఆధార్ కార్డ్కి మీ బ్యాంక్ ఖాతాకి అయితే ఆ ఎన్పిసిఐ లింక్ అయితే చేస్తారు. అలాగే ఈకేవైసీ కూడా ఎటువంటి చిన్న మిస్టేక్స్ ఉన్నా ఆ మిస్టేక్స్ కూడా సరి చేసుకుంటేనే ఈ రైతు భరోసా డబ్బులు అనేది మీ ఖాతాలో వేగంగా అందరికంటే ముందుగానైతే జమ కావడం అయితే జరుగుతుంది. సో ఇటువంటి అప్డేట్స్తోనైతే మీరైతే ఉండండి. ఖచ్చితంగా ఇవన్నీ అప్డేట్ చేయించుకుంటేనే మీ రైతు భరోసా డబ్బులు అనేది మీ రైతుల ఖాతాల్లో పడడానికి అయితే చాలా వరకు అయితే అవకాశాలు ఉంటాయి. సో ఇప్పుడున్న దీనికి సంబంధించిన అప్డేట్స్ ఇది. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని వెంటనే పక్కనున్న బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకోండి. Thank you guys.